అన్న, మా బావల ఇంటికి వచ్చిన, స్లాబ్ వేసినాం, పని మొత్తం అయిపోయింది కంప్లీట్. ఇక సెంటరింగ్ తీసే వరకు వాళ్ళకు పని అంటూ ఏముండదు. ఇక నేనైతే ఇంటికి వెళ్తున్నా అన్న. అయితే నిన్న నాకు ఫీవర్ వచ్చింది, షార్ట్ వీడియో కూడా పెట్టిన. ఆ ఫీవర్తోనే డబ్బులు లేక అలాగే ఒక రోజు పని చేసి ఆ ఇచ్చిన డబ్బులతోనే ఇంటికి వెళ్తున్నా. అయితే ఆఫ్టర్నూన్ నేను లంచ్కి వెళ్ళినప్పుడు మా అక్క ఒక మాట చెప్పింది, ఎవరికి ఎవరు కారురా, నీ బతుకు నువ్వే చూసుకోవాలి, నీ జీవితం నువ్వే గడపాలి, నీ సంపాదన నువ్వే సంపాదించుకోవాలి. మా అక్క చెప్పిన మాట ఒకటే అన్న, డబ్బు సంపాదించు, డబ్బు సంపాదిస్తే ఎవరైనా నీ దగ్గరికి వస్తారు అని అంటున్నది. డబ్బులు లేక మనల్ని చిన్న చూపు చూస్తున్నారా, నిన్ను నన్ను చాలా ఆడుకుంటున్నారు మన రిలేటివ్స్, అత్తమామలు, ప్రతి ఒక్కరు మనల్ని చుక్కలు చూపిస్తున్నారు. కానీ నేను ఇక్కడ రిలేటివ్స్ని చూస్తున్నాను, ఎందుకంటే ఏ పనైనా కులమోళ్ళే వస్తారు అనే ఒక నమ్మకం. నేను ఇంత దిగజార్చి వాళ్ళ దగ్గరకు పోవడానికి రీజన్, బంధుత్వాన్ని తెంపుకోవద్దు, అది ఎప్పటికీ అలాగే ఉండాలి. మనం వాళ్ళు తప్పు చేసినా చేయకున్నా ఇప్పుడు నీకు రిలేటివ్స్ అవసరము అనే ఉద్దేశం ఉంటే నీ తప్పున్నా లేకున్నా, నువ్వు ఎంత పేదోడు అయినా ఎంత డబ్బు ఉన్నోడు అయినా సరే నీకు రిలేటివ్స్ అవసరం అంటే ఖచ్చితంగా వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. లేదు నా దగ్గర డబ్బు ఉంది, నాకు రిలేటివ్స్ అవసరం లేదు అనే ఉద్దేశం ఉంటే డబ్బున్నా కూడా వాళ్ళ ముఖంను చూడాల్సిన అవసరం లేదు. రెండు ముక్కల్లో చెప్పాలంటే నా రిలేటివ్స్ గురించి సింపుల్గా, నువ్వు చచ్చిపోతే నీ కర్మ సిద్ధాంతం మొత్తము పాడేగట్టి బొందల పంపించే వరకు నీ కులం మాత్రమే వస్తుంది. నీ కులము, నీ బాబాయిలు, తాతలు, పిన్నిలు, అత్తలు, కులం మాత్రమే నీ బొంద వరకు వస్తుంది. అది ఎప్పటి వరకు? నిన్ను బొందలో పడేసి కప్పేసే వరకు బాధ్యత మొత్తం తీసుకుంటారు. జస్ట్ వన్ డే మాత్రమే కులం వస్తుంది అన్న. ఇక నువ్వు బతుకున్న అన్ని రోజులు నీకు కులం రారు, నిన్ను ఎవరు దేకరు, ఇది ఫిక్స్. ఒక ఊర్లో మా చెల్లెలు ఫంక్షన్ ఉండే, ఆ ఫంక్షన్ని నన్ను పిలవలేరు, నాకు ఫోన్ చేయలేరు. మా బావ చెప్పిండు, బావ మాట ప్రకారం వెళ్ళిన ఫంక్షన్ దగ్గర. ఎందుకంటే నేను రిలేటివ్స్కు రెస్పెక్ట్ అయితే ఖచ్చితంగా ఇస్తున్నా. వాళ్ళు అది నాకు రిలేటివ్స్తోని మంచిగా ఉండటం నాకు చాలా ఇష్టం. కానీ వాళ్ళు చేసిన తప్పులకు కూడా నేను భరించుకుంటూ మళ్ళీ బాధని దిగమింగి వాళ్ళతో మళ్ళీ కలిసిపోవాలని నా ఉద్దేశం. ఫంక్షన్కి వెళ్ళినప్పుడు ఏమాయి బాగున్నావా అంటే ఆగు నువ్వు అంటుంది. ఇంకొక అతనికి ఏం తాత బాగున్నావా ఎప్పుడు వచ్చినావు అంటే నీ కూడా పిలిచిన ఫంక్షన్కి అంటుంది. సొంత తాతలు సొంత అయ్యలు ఇలా అంటే నరకం కనిపించిందన్న. రెండే రెండు సెకండ్ల కళ్ళకి నీళ్ళు వచ్చేసినాయి. దిగమింగి సరే మన అయ్యే మన తాతనే కదా అని ఎంత బాధ వేస్తుందన్న. ఇక్కడ ముఖం మీదనే అంత పెద్ద మాటలు అంటే ఇక్కడ గుద్దుకున్నదన్న ఒక్కసారి అది నొప్పి.
చాలా అనుభవించిన అన్న, అనుభవించిన అన్ని రోజులు అనుభవించిన, ఇప్పటికీ అనుభవిస్తూనే ఉన్నా. ఎక్కడైనా సరే ఊర్లో కూడా అవమానాలు, కష్టమైపోతుందన్న, తట్టుకోలేకపోతుంది గుండె. ఎప్పుడు చచ్చారో తెలుస్తలేదు. అంత కష్టం అనిపిస్తుంది మనసుకు.